వెట్రివేల్ మురుగనక్కి అరోహర. అందరూ ఎలా ఉన్నారండి? కులాసా ఉన్నారా? చాలా చాలా సంతోషం అండి. బంగాళాదుంప వేపుడు చేస్తున్నాను. మా ఆడవారికి ఏంటంటే నువ్వు కొంచెం వీడియోలు చేయమంటే కొంచెం ఆవిడకి కంగారు ఎక్కువ, భయం ఎక్కువ, గబుక్కున వాయిస్ ఇవ్వడానికి అంటే కొంచెం భయపడుతూ ఉంటారు. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, నువ్వు కూడా వచ్చి ఒకసారి వీడియోలో కనిపించి వాయిస్ ఇస్తూ ఏదైనా వంటకాలు చేస్తూ ఉండు నాతో పాటు అని చెప్పి. ఆవిడకి సరదా ఉంటుంది కానీ ఏమిటో కంగారు, భయం. విడిగా అయితే ఆవిడ బోల్డంత వంట చేసేస్తారు, పెద్ద పెద్ద వంటలన్నీ చేసేస్తారు. కానీ ఈ విధంగా వీడియోల ముందుకు రావాలంటే లేదా వీడియోలో మాట్లాడాలంటే ఆవిడకి ఒక కంగారు, భయం అనమాట. ఆవిడకి ధైర్యం ఇచ్చినట్టు ఉంటుంది. ఆవిడ చేత మాట్లాడిస్తే బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో ఆవిడకి కంగారు లేకుండా ఉంటుందని సులభతరమైనటువంటి బంగాళాదుంప వేపుడుతో ఆవిడ మీకు పరిచయం చేస్తున్నాను. ఇంతోటి బంగాళాదుంప వేపుడు మీరు చూపించాలా అంటారేమో, అలా అనకండి. ఎందుకంటే ఆవిడ మీతో మాట్లాడడానికి సులభమైనటువంటి వంటకం పెట్టామనుకోండి, కొంచెం దృష్టి మీతో మాట్లాడడానికి అవకాశం ఉంటుందన్న కారణం చేత ఈ బంగాళాదుంప వేపుడుతో మీకు ఆవిడ పరిచయం చేస్తున్నాను. మా ఇల్లాల్ని ఆవిడ మాట్లాడతారు, వినండి.
వెట్రివేల్ మురుగనక్కు హరోహర. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరెంతగానో ఆదరించి అభిమానించి ప్రోత్సహిస్తున్న మీ Palani Swamy గారి భార్యనండి నేను. ఈరోజు చాలా సులభమైన బంగాళదుంప వేపుడుతో నేను మీ ముందుకు వస్తున్నానండి. మా అబ్బాయికి ఇష్టమైన వేపుడు ఇది. నన్ను చాలాసార్లు Palani Swamy గారు అంటే మా వారు నన్ను వీడియో ముందుకి రమ్మన్నారు. నాకు కొంచెం బిడియం, కంగారు ఉండి అందుకని, లేకపోతే నా చేతి రుచులు కూడా మీకు నేను చూపిస్తాను. నాకు పెద్ద వంటలు వచ్చు, చూపిస్తానండి.
అయితే ఈ బంగాళాదుంప వేపుడు చేస్తూ మాట్లాడడానికి గల కారణం ఏంటి చెప్పు?
ఇప్పుడు వీడియోలోకి రావడానికి కంగారు లేకుండా చేద్దామని ముందుకు వచ్చానండి.
అంటే దృష్టి దీని మీద పెడుతూ వాళ్ళతో మాట్లాడాలనా?
అవును అవును,
ఓకే ఓకే. అయితే పోను పోను మంచి మంచి వంటలు, పెద్ద పెద్ద వంటలు అన్నీ చూపిస్తావా?
తప్పకుండా చూపిస్తాను.
అలాగే. చాలా సంతోషం అండి. ఈవిడ చేత ఎలాగైనా సరే మాట్లాడించాలని అనుకున్నాను. ఏం వేస్తున్నావు?
ఈ బంగాళదుంప వేపుడు సగం వేగిపోయింది. కాస్త ఉప్పు జల్లేసుకుని అలాగే పసుపు
పసుపు. పసుపు కలిపేద్దాం.
ఒకసారి కలిపేసుకుని
కలిపేద్దాం. కలుపు. కారం ఎప్పుడు వేస్తావు? మొత్తం వేగిపోయిన తర్వాత.
వేగిపోయాక స్టవ్ కట్టేసి వేస్తాను.
Okay right.
అంటే వేపుడు నల్లగా అవ్వకుండా.
నల్లగా మాడి మసైపోకుండా పొయ్యి కట్టేసి కారం వేసి వెంటనే వేరే పాత్రలోకి తీసేయడమేనా?
అంతే అండి.
ఓకే. ఇప్పుడే ఉప్పు వేసాం కదండి, ఇంకొక 5 నిమిషాల పాటు అలా మగ్గిందంటే పూర్తిగా ఉడికిపోతుంది.
ఒక్క 5 నిమిషాలు మగ్గాలి.
ఇది సరే, బంగాళాదుంప వేపుడు చేస్తున్నావు, దాంతోపాటు ఇక్కడ ఏమిటి వేయించి పెట్టావు?
ఇది బీరకాయ టమాటా పచ్చడి.
ఓ
బీరకాయ టమాటాలు వేయించుకుని, పచ్చిమిరపకాయలు వేయించుకుని, ఇంగువ ఎండుమిరపకాయలు వేయించుకున్న కారం రెడీ చేసుకున్నాను. అది వేసుకుని ఇది పచ్చడి రుబ్బేసి చూపిస్తాను.
మరి టమాటా వేసావా? టమాటా వేసావా? చింతపండు వేసావా?
చింతపండు కొంచెం వేసాను, చూపు వాసి వేసాను.
కొంచెం చూపు వాసి పోపు.
ఇగో ఆవాలు మినపప్పు పైన పోపు పెడతాను రుబ్బాక.
ఇంగు వేసావా? ఇంగువ
ఇంగు వేసాను. ఇంగు లేకపోతే మీరు తినరు కదా.
<laughs> నాకు ఇంగు ఉండాలి. అయ్యేలోగా కాస్త పచ్చడి రుబ్బేస్తావు ఇందులో మిక్సీలో.
చల్లారిపోయింది.
చల్లారి పెట్టేసి రుబ్బేస్తున్నాను.
సరే, నీళ్ళేం పోయక్కర్లేదు.
ఆహా, నీళ్లు పోయి ఒక 80% తిప్పితే చాలండి, మరీ మెత్తగా వద్దు.
ఇదిగోండి పచ్చడి ఈ విధంగా రుబ్బుకోవాలి, మరీ మెత్తగా రుబ్బకూడదు. ఇది నలిగిపోయింది. ఒకసారి రుచి చూసుకోండి, ఏ తక్కువైతే అది వేసుకోండి. కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు ఇందులోని. పచ్చడి ఇందులో వేసి ఇంకా పోపు కలుపుకోవడమేనా?
అంతే, పోపు కలిపేస్తాను.
సరే, ఓకే.
ఇప్పుడు ఇందులో పోపు కలిపేస్తున్నాను.
ఇప్పుడు వేసేయి
ఆవాలు, మినపప్పు అంతే.
ఆవాలు మినప్పప్పున కలిపేయి. అక్కడ వేపుడు అయిపోయింది కదా.
వేపుడు అయిపోయింది. కారం వేస్తాను.
ఓకే, పొయ్యి కట్టేద్దాం అయితేనా?
పొయ్యి కట్టేద్దాం వేపు.
వేపుడు కట్టేద్దాం ఇంకా. పొయ్యి కట్టేశాను, బంగాళాదుంప వేపుడు కట్టేశాను. ఇదిగో పచ్చడి కలిపేశారు, పచ్చడి సిద్ధం అయిపోయింది.
ఇవాళ వంట బంగాళదుంప వేపుడు, బీరకాయ టమాటా పచ్చడి. ఈ పచ్చడి తింటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుందండి.
ఇది అన్నంలోకి బాగుంటుంది, అట్లలో నంచుకోవడానికి కూడా బాగుంటుంది.
అన్నంలోకి, టిఫిన్లోకి, అన్నింటిలోకి బాగుంటుంది, చాలా బాగుంటుంది.
బాగుంటుంది, రాగి సంకటిలో కూడా బాగుంటుంది. సరే, ఇంకా వేపుడు కట్టేశావు కదా, ఇంకా పొయ్యి దించి.
ఇప్పుడు ఇందులో వామిటాల కారం కమ్మగా ఉంటుందండి. ఇది ఆడించిన కారం ఇందులో వేసేసుకుందాం.
పొయ్యి దించాక వెయ్యాలి.
పొయ్యి దించేసా.
పొయ్యి మీద ఉండగా వేసినట్టయితే కనుక కారం నల్లగా అయిపోతుంది, వేపుడు మాడిపోతుంది. అది వామిటాల కారం యొక్క విధానాన్ని ఒకసారి ప్లేలిస్ట్లో చూడండి, కారాలు పొడులు అని చెప్పి ఉంటాయి. అందులో నేను వామిటాల కారం యొక్క తయారీ విధానాన్ని చూపించాను. ఇప్పుడు ఈ వేపుడు వేసి కారం కలిపేసిన తర్వాత వెంటనే ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలండి. ఆహా, చాలా బాగుంది చూసారా, రంగు బాగుంటుంది, రుచి బాగుంటుంది, అమోఘంగా ఉంటుంది తినడానికి. వేడివేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారిన తర్వాత తిన్నా బాగుంటుంది. చపాతీలు, పూరీలు, పుల్కాల్లోకి భలే అక్కడికి వస్తుంది.
అందులో వామిటాల కారం ఏమో కమ్మగా ఉంటుంది.
ఈ కారం అన్ని రకాల వేపుల్లో కూడా వేసుకోవచ్చండి. సిద్ధపడిపోయింది కదా.
ఈ కూర ఉంటే చాలండి మా శరవణాకి. ఇదండి బంగాళదుంప వేపుడు, బీరకాయ టమాటా పచ్చడి. ఈ రెండు ఉంటే చాలండి, కడుపు నిండిపోతుంది. ఇవాళ మామూలుగా చేస్తున్నాను. చేస్తుంటే మా వారు వెనకాల నుంచి వచ్చి రారా వీడియో చేయి నువ్వు అని చెప్పి రావడంతో అప్పటికప్పుడు నేను ఇలా మాట్లాడాల్సి వచ్చిందండి. ఒకవేళ ఏదైనా తప్పుగా మాట్లాడుంటే మరోలా అనుకోకండి.
పోలే, ఈ విధంగానైనా మాట్లాడు, అందరూ అడుగుతూ ఉంటారు నన్ను, ఒకసారి వారితో మాట్లాడించండి, వారి చేత కూడా వంటలు చేయించండి అని చెప్పి నన్ను అడుగుతూ ఉంటారు అప్పుడప్పుడు. సరే, ఎలాగో వచ్చాను కదా అని చెప్పి నీతో ఎలాగో చేస్తున్నావు కదా అని చెప్పి నీకు కంగారు పోయినట్టుగానే ఉంటుంది, సులభంగా వంట కూడా అయిపోతుందని చెప్పి నేను చెప్పడం జరిగింది.
కంగారు నాకు.
అయితే ఇంకా
అలాగే ఇవి చాలా తేలిక వంటలు అనుకోకండి, ఎందుకంటే ఈ బీరకాయ టమాటా పచ్చడితో అన్నం తింటే ఇంకా చెప్పక్కర్లేదండి, కడుపు నిండా తినేస్తాం.
ఇది అన్నంలోకి బాగుంటుంది, అలాగే అల్పాహారంలో నంచుకోవడానికి కూడా బాగుంటుంది.
అవునవును.
అలాగే ఈ వామిటాలు వేసినటువంటి కారం ఒక బంగాళాదుంప వేపుడుకు మాత్రమే కాదు, అన్ని తరహా వేపుళ్ళలోకి కూడా చాలా అక్కరకు వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ఒక బీరకాయ వేపుడు, బంగాళాదుంప వేపుడు అన్ని రకాలుగాను బాగుంటుంది. సరే, ఏదైతేనే మొత్తానికి అరంగేట్రం చేసావు ఇవాళ, అందరితోని నువ్వు పరిచయం అయ్యావు.
కదా.
అవును.
చాలా సంతోషం. అడగగానే వచ్చి నా ఛానల్లోకి వచ్చి మన ఛానల్లోకి వచ్చి నువ్వు కూడా మాట్లాడినందుకు చాలా సంతోషంగా ఉంది. నా అభిమానులందరి తరపు నుంచి నీకు thanks.
చాలా చాలా సంతోషం అండి.
ఏదో ప్రోత్సహించాలి కదండి మరి అవన్నీ, బెరుగుతనం పోవాలి కదా.
చాలా చాలా సంతోషం. అలాగే మీరందరూ కూడా నన్ను కూడా ఆదరించి అభిమానిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఉంటానండి.
మళ్ళీ ఇంకా మంచి మంచి వంటలు చూపిస్తావా? దీంతో ముగింప?
చూపిస్తానండి. ఇగో కంగారు తగ్గాలి, చూపిస్తా, తప్పకుండా చూపిస్తాను,
అలాగే మంచి మంచి వంటలు ఆవిడ బ్రహ్మాండంగా చేస్తారండి మా ఆడవారు. నాతో పాటు ఆవిడ కూడా వంటలు చేస్తూ ఉంటారు.
చూపిస్తాను,
ఒక్కొక్కసారి నేను ఏదైనా పని మీద బయటకు వెళ్ళినా ఈ ఛానల్లో ఆవిడ కూడా వంటలు చేసి మీకు అందరికీ కూడా సుపరిచితంగా దగ్గరగా ఉంటారు, అందుబాటులో ఉంటారు.
తప్పకుండా చేస్తాను.
సరేనా? అలాగే మీ అందరి ఆదరాభిమానాలు మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మీరు నా పక్కన ఉన్నారు కాబట్టి ఈ మాత్రం ధైర్యం నాకు ఇప్పుడు.
ఎవరినైనా మరి అందుకే దగ్గరుండి ఎప్పటి నుంచో చెబుతుంటే ఇదిగో ఇప్పుడు వచ్చింది మొత్తానికి పోలే.
అదే నేను సడన్ గా చేస్తుంటే అప్పటికప్పుడు వచ్చి నేను వీడియో తీస్తానని తీసేసారు, అది నా భయం.
అంతే మరి ఇప్పుడు ఏదైనా సందర్భం వచ్చినప్పుడే కదండి. పోలే వాళ్ళకి మొత్తానికి సందర్భం వచ్చింది, చాలా సంతోషం. అడగగానే లేదనకుండా వచ్చి ఛానల్లోకి వచ్చి చెప్పినందుకు చాలా సంతోషం. Thanks, ధన్యవాదాలు.
ఉంటానండి, ఉంటానండి. మరి సర్వే జనా సుఖినో భవంతు.
సరేనండి మరి ఉంటాను. మళ్ళీ ఒక కూడా చాలా సంతోషంగా ఉందండి. అనుకోకుండా ఇవాళ వారు కూడా మాట్లాడారు, మా ఆడవారు కూడా మాట్లాడారు, చాలా సంతోషం. ఆవిడ చేత ఎలాగైనా మాట్లాడించాలి, వారిని కూడా మీ అందరికీ పరిచయం చేయాలని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను ఎప్పటి నుంచోని. ఆవిడకి ఏంటంటే కాస్త వీడియోలో మాట్లాడడం అంటే కొంచెం బెరుకు అన్నమాట. ఆ బెరుకు పోగొట్టినట్టు ఉంటుంది, సులభతరంగా వంట చేస్తూ మీతో మాట్లాడడానికి ఆవిడకి సౌలభ్యంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ బంగాళాదుంప వేపుడు, ఈ బీరకాయ పచ్చడి చేస్తున్న సమయంలో నేను వచ్చి ఆవిడ చేత మాట్లాడించాను. మీ అందరికీ తెలుసున్న వంటకమైనా ఆవిడని మీ అందరికీ పరిచయం చేసినట్టు ఉంటుంది, వారికి మాట్లాడడానికి కంగారు లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఈ సులభతరమైనటువంటి వంటకంతో వారిని కూడా మీ ముందుకు పరిచయం చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేశాను. ఇక మీరు వారు కూడా మంచి మంచి వంటలన్నీ కూడా మీకు నేను చూపించేటటువంటి ప్రయత్నం వారు చేస్తారు, నేను చేస్తాను, ఇద్దరం కలిసి కూడా వంటలు చేస్తూ ఉంటాం. అలాగే ఎప్పుడు మీ అందరి ఆదరాభిమానాలు మాకు ఎప్పుడు ఈ విధంగానే ఉండాలని చెప్పి కోరుకుంటున్నానండి. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి, అందరూ కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఎండలో బయటకు వెళ్ళిన వాళ్ళు సకాలంలో ఇంటికి వచ్చేసి తెప్పరిల్లండి. సరే మరి ఉంటానండి. మళ్ళీ మరొక మంచి సాంప్రదాయబద్ధమైనటువంటి వంటకంతో మేము ముందుకు వచ్చి కలుస్తాను. అంతవరకు సెలవు. మరి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. శుభం భూయాత్.
ఉంటానండి.